హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to Prudhu vlogs telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీతో ధూప్ స్టిక్ చేస్తాను చూడండి. పువ్వులు ఇట్లా ఆవు పెండ, నెక్స్ట్ వేపాకు పౌడరు ఉంది, ఇట్లా ముక్కలు కూడా ఉన్నాయి, కర్పూరము, ఇంకా సాంబ్రాణి పౌడరు, నెయ్యి, మిక్సీ. ఇప్పుడు మనము ధూప్ స్టిక్ చేయడానికి అయితే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ కావాలి. ఇది ఎట్లా చేస్తాను అనేది మీకు చేసి చూపిస్తున్నా చూడండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. మీకు డీటెయిల్గా అర్థం కావాలంటే ఎండ్ వరకు అయితే చూడండి. మీరు కూడా రెడీ చేసుకోండి. ఇంట్లోనే చేసుకుంటే చాలా మంచిది, మనకి దోమలు రాకుండా అయితే ఉంటుంది. ఇంట్లో చేసుకుని అయితే చాలా బాగుంటాయి. మనం అన్నీ వేసుకొని మనమే చేసుకుంటాం కాబట్టి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి.
ఫస్ట్గా మనకు కావాల్సినవి అయితే ఇట్లా మనం ఎండిపోయిన పువ్వులు, మనము డైలీ పూజకి పువ్వులు అయితే పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా నేను స్టోర్ చేసి పెట్టుకున్నాను. పెట్టుకొని ఇట్లా పైన అయితే ఆరేసుకున్న, ఎండలో ఎండబెట్టుకున్నాను. మొత్తం ఆరిపోయినాక అయితే ఇట్లా తీసుకొని వచ్చి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. మొత్తం తీసేసిన అన్నీ పైన ఉన్న కాడలన్నీ తీసేసి సపరేట్ చేసినాను చూడండి. దాంతోపాటు కానీ వేసేసినాం అనుకోండి, ఈ కాడలు ఎన్ని వచ్చినాయో చూసారు కదా, అందుకనే వేసుకోకూడదు, అన్నీ తీసి పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అయితే నేను మిక్సీ జార్ తీసుకున్నాను. దాంట్లోకి మనం ముందుగా ఎండబెట్టుకున్న పువ్వులు ఉన్నాయి కదా, మొత్తం తీసేసినాము కాడలన్నీ, అవన్నీ కూడా ఇట్లా మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. వేసుకొని ఇదైతే మొత్తము ఫైన్ పౌడర్ లాగా అయితే చేసుకోవాలి. పౌడర్ అయితే చాలా సాఫ్ట్గా ఉండాలి, అందుకనే మెత్తగా అయితే చేసుకోవాలి. చిన్న జాడీలో వేసుకుంటే మనకి పౌడర్ అయితే చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అదైతే అక్కడ కాలేదు అనుకుని మళ్ళీ చేసుకున్నాను. దాని తర్వాత నేనైతే ఇట్లా ఒక జల్లెడ అయితే తీసుకున్నా. ఆ జల్లెడ సాయంతో నేనైతే మళ్ళీ మొత్తాన్ని జల్లించుకుంటున్నాను. చూసారా, మనకి చూడ్డానికి మెత్తగా ఉంటుంది కానీ ఇట్లా జల్లిస్తే ఎంత వచ్చిందో చూడండి. దీన్ని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని అదేవిధంగా మొత్తం ఉన్నాయి కదా పువ్వులన్నీ కూడా కంప్లీట్ అయ్యే వరకు ఇట్లనే మిక్సీ చేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా ధూప్ స్టిక్స్ ఇంట్లోనే చేసుకోవడం వల్ల మనకైతే దోమలు చీమలు చాలా ఉంటాయి కదా. మనము అన్ని పౌడర్స్ కూడా దీంట్లో యాడ్ చేసుకుంటాము. దీంట్లో అన్నికన్నా ముఖ్యమైనది వేపాకు పౌడర్ ఉంటుంది కదా, దానివల్ల అయితే ఇవన్నీ కూడా ఇన్సెక్ట్స్ అన్నీ కూడా ఇంట్లోకి రాకుండా ఉంటాయి. మనము ధూప్ స్టిక్ వెలిగించినప్పుడు కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ చూడండి, పౌడరు పువ్వులు అవన్నీ చేసేసుకున్నాను కదా. తర్వాత ఆవు పెండ, ఆవు పెండ అయితే నేను మా ఇంటి దగ్గరే ఉంటుంది. నేను ఇంట్లో ఉన్న దాంతో ఇప్పుడు చేస్తున్నా, ఏం ఖర్చు పెట్టట్లేదు. ఇంట్లోనే ఉంటుంది అంటే మా ఇంటి దగ్గర ఆవులు చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇంటి ముందు వస్తే నేను అయితే ఇట్లా పిడకల్లాగా అయితే వేసి పెట్టుకుంటాను. దాన్నే నేనైతే ఇట్లా ఎండబెట్టిన ఆ పిడకలను అయితే ఇట్లా ముక్కల్లాగా చేసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. చూసారా, పౌడర్ చేసుకుంటా అయితే ఇట్లా అయ్యింది. దీన్ని కూడా మళ్ళీ ఇంకొకసారి అయితే జల్లెడ పట్టేసుకుంటున్నాను. ఎందుకని మెత్తగా ఉంది కానీ ఇంకొకసారి పట్టుకుంటే మనకి పౌడర్ లాగా అయిపోతుంది. అది కూడా చేసేసినాక నేనైతే ఎప్పుడు కూడా వేపాకు పౌడర్ అయితే రెడీగా పెట్టుకుంటాను. ఉండలు పౌడర్ రెండు కూడా పెట్టుకుంటాను. నేను ఇప్పుడు అయితే పౌడర్ని అయితే యూజ్ చేస్తున్నాను. దాని తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ వచ్చేది మనకి ఇంకా సాంబ్రాణి ఉంది, కర్పూరము ఇవన్నీ కూడా ఉన్నాయి. దీని తర్వాత నేనైతే కొంచెము పసుపు కూడా యాడ్ చేసుకున్నాను, అదైతే ఇక్కడ స్కిప్ అయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ సాంబ్రాణి కూడా ఇవి పెద్ద పెద్ద ముక్కల్లాగా దొరుకుతాయి కదా, ఇంట్లో తెచ్చుకొని నేనైతే రెడీగా ఇట్లా పౌడర్ లాగా చేసుకుంటాను. కానీ మనకి మెత్తటి సాఫ్ట్ పౌడర్ కావాలని నేను ఇంకొకసారి అయితే మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ అయితే చేసుకుంటున్నాను. చూడండి, మిక్సీ అయితే అయిపోయింది కదా, ఎట్లా పౌడర్ లాగా సాల్ట్ ఎట్లా ఉంటుంది అట్లా అయితే అయ్యింది. ఈ సాంబ్రాణి వేసుకోవడం వల్ల ఇల్లంతా మంచి సువాసనతో అయితే ఉంటుంది ధూప్ స్టిక్ వెలిగించేటప్పుడు. అది కూడా దాంట్లోనే వేసుకొని మళ్ళీ కలుపుకున్నాను మొత్తాన్ని. దాని తర్వాత అయితే నేను నెయ్యి కూడా ఇంట్లోనే కాగబెట్టుకుంది ఉంది. నేను పాలు తెస్తాం కదా, అదైతే నెయ్యి చేసుకొని పెట్టుకుంటాను. అది కూడా ఇక్కడ అయితే నేను కొంచెం యాడ్ చేసుకున్నాను. మీకు నెయ్యి కాకుండా కొబ్బరి నూనె కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది, అది కూడాను వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు నెయ్యిని అయితే వాడుతున్నాను. ఇంకా నెక్స్ట్ కర్పూరం ఉంటుంది కదా, నా దగ్గర అయితే ముక్కలు పెద్ద సైజు కర్పూరం ముక్కలు అయితే ఉన్నాయి. దాన్ని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకున్నాను. వేసుకొని మళ్ళీ మెత్తటి పౌడర్ లాగా అయితే చేసుకుంటున్నాను. ఇదైతే వీడియో స్కిప్ కాకుండా చూస్తేనే మీకు అయితే ప్రతి ఒక్కటి అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ అయితే పౌడర్ లాగా చేసుకున్న కర్పూరాన్ని కూడా ఇక్కడ అయితే వేసేసుకుంటున్నాను. కర్పూరం వేసుకోవడం వల్ల మనకైతే మంచిగా తొందరగా కాలుతుంది ధూప్ స్టిక్ అనేది. కర్పూరము నెయ్యి వేసుకుంటాం కదా, మంచిగా కాలడం అయితే కాలుతుంది, అందుకని ఇది యాడ్ చేసుకున్నాను. ఇవి వేసుకున్నాకైతే మెల్లమెల్లగా మొత్తము కలుపుకోవాలి. ఒక 10 మినిట్స్ అట్లా దానికి మొత్తం పట్టేటట్టు అయితే మనము కలుపుకోవాలి. చూసారా, మెల్లిమెల్లిగా అయితే కలుపుకుంటున్నాను. ఇవన్నీ ఇట్లా మనము సమ్మర్లో చేసుకోవడం వల్ల మనకి ఎండలు కూడా ఎక్కువగానే ఉంటాయి కాబట్టి మంచిగా అన్నీ ఆరిపోతాయి. అందుకనే ఏవైనా సరే ఇలాంటివన్నీ కూడా మనం సమ్మర్లో చేసుకోవడం చాలా మంచిది. ఇక్కడ అయితే ఉండ కట్టి చూస్తున్నాను, సరిగా కరెక్ట్గా కట్టట్లేదు, ఎందుకంటే దాంట్లో నెయ్యి తక్కువ ఉంది, ఇంకా దాంతోపాటు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి కదా, అందుకనే చూశాను, ఇంకా కొంచెం సరిపోలేదు అనిపించి మళ్ళీ యాడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి అయితే నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ దీన్ని అయితే మొత్తాన్ని ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇట్లా ఒక 10-5 మినిట్స్ ఇట్లా మొత్తం కలిపాక అయితే మిక్చర్ అయితే రెడీ అయిపోయింది నాకైతే. ఇప్పుడైతే దీన్ని ఎట్లా చేయాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇదైతే ఒక నాకు కంటైనర్ ఉంది కదా దీన్ని చేసేది, అదైతే మనము కలర్ తెస్తాం కదా ఫుడ్ కలరు, దాంట్లో వచ్చింది. నేనైతే ఆ బాటిల్ని అయితే కింద సైడు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని దాంట్లో అయితే ఒక ఫింగర్ కింద పెట్టి మనం రెడీ చేసిన అది మిక్చర్ ఉంది కదా, దాన్ని కూడా మొత్తం లోపల పెట్టి ప్రెస్ చేస్తూ తీయాలి. మెల్లగా తీస్తే వీడియోలో చూపించిన విధంగా చేయండి, అదైతే చాలా బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ ఇంకొకసారి అయితే మీకు చూపిస్తున్నాను. ఇట్లా మే పై పైన పెడితే అదైతే నీట్గా రాదు, మొత్తం ఫ్రెష్ చేస్తేనే మంచిగా వస్తుంది. ఇప్పుడైతే నేను అన్నీ ఒక్కొక్కటిగా చేసేసుకున్నాను, మొత్తం అట్లనే చేసుకున్నా. కొన్ని అయితే ఇంకొక షేప్ తీసుకున్నాను. మనము డూప్ స్టిక్ దొరుకుతాయి కదా రెడీమేడ్, ఎట్లా ఉంటుందో అది కూడా ఇంకొక సైజు చేసుకున్నాను. ఇప్పుడు స్టిక్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. ఎట్లా చేశాను అనేది చూడండి. మీరు కూడా ఇంట్లోనే ఈ డూప్ స్టిక్స్ అయితే తయారు చేయండి, చాలా బాగున్నాయి. చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది. నేనైతే నైట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి మార్నింగ్ పొద్దున్నే లేవగానే ఎండ అయితే వచ్చింది. నేనైతే ఎండలో ఎండబెట్టుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఇక్కడ పైన అయితే టెర్రస్ పైన అయితే నేను పెట్టుకున్నాను. డే మొత్తాన్ని పెట్టుకున్నా. ఈవినింగ్ 5 అయ్యేసరికి తీసేసాను. ఇట్లా 2 డేస్ అయితే నేను పెట్టుకునేసరికి నాకు డూప్ స్టిక్స్ అయితే మంచిగా ఎండిపోయాయి. ఇప్పుడైతే నేను పూజ చేసుకున్నప్పుడు ఇది ఎట్లా ఉన్నది అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పూజ చేసుకున్నాను. దాని తర్వాత అయితే నేను ఇట్లా ముట్టించుకున్నాను. చాలా బాగా కాలడం అయితే కాలుతున్నాయి. పొగ కూడా చాలా ఎక్కువగానే వస్తుంది. ఒక్కటి చాలా సేపు అయితే కాలుతుంది. నేను కొంచెం పెద్ద సైజ్ చేసుకున్నా కాబట్టి ఎక్కువ సేపే అది డూప్ స్టిక్ అయితే కాలుతుంది. ఇక్కడ చూడండి ఎంత మంచిగా పొగ అయితే వస్తుంది కదా. ఈ పొగ వల్ల అయితే మన ఇంట్లో దోమలు, చీమలు, ఇన్సెక్ట్స్ ఏవి కూడా రావు. ఇప్పుడు అయితే నేను ఇవి ముట్టించుకున్నాను కదా, ఇల్లు మొత్తము మనం సాంబ్రాణి వేస్తే ఎట్లా పొగ వస్తుంది అట్లా వస్తుంది. ఇంకా కొంచెంసేపు అయినప్పటికీ చూడండి ఎంత మంచిగా కాలుతుందో. నేను అదే మీకు చూపిస్తున్నాను. మీరు అనుకోవచ్చు వేరేది పెట్టేసిందేమో అనుకొని, నేను చేసిందే ఇక్కడ పెట్టాను. చూసారా ఎంత మంచిగా కాలుతుందో. మీరు కూడా ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching my video.